రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడటానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఈరోజు ఇక్కడ జెండా పేరుతో ఒక సభను నిర్వహిస్తున్నాయి. ఈ సభకి ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ సభకి తరలివచ్చి విజయవంతం చేయబోతున్నారు. ప్రతి ప్రాంతం నుంచి కూడా ఈ ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి వాహనాలు అందుబాటులోకి రానివ్వకుండా, ప్రభుత్వ వాహనాలే కాదు, ఆర్టీసీ వాహనాలే కాదు, ఆఖరికి ప్రైవేటు వాహనాలు కూడా ఈ సభకు వెళ్ళడానికి వీల్లేదని ఆర్టీఓల ద్వారా, బ్రేక్ ఇన్స్పెక్టర్ల ద్వారా వార్నింగ్లు ఇచ్చి సభకు రాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అయితే తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ ఏ వాహనం అందుబాటులో దొరికితే ఆ వాహనంలో కార్లు, బైకులు, మోటార్ సైకిళ్ళే కాదు, ఈ tadepalligudem, తణుకు, ఉంగుటూరు ఈ సమీప నియోజకవర్గాల నుంచి పాదయాత్రల ద్వారా కూడా చైతన్యంగా జనం ఈ సభలకు తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయబోతున్నారు. అందరి ఏకైక లక్ష్యం ఒకటే, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఏ పిలుపు అయితే ఇచ్చారో ఆ పిలుపుకు స్పందించి ప్రజలంతా కూడా ఈ సభలను విజయవంతం చేయడానికి తరలివస్తున్నారు. వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
ప్రజా సంక్షేమం ద్వారానే మా ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వస్తుందని ముఖ్యమంత్రి జగన్ గారు అంటున్నారు. దాని
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అనేది ఒకటి డొల్లండి. నవరత్నాల పేరుతోటి సంక్షేమ పథకాలకి నవరంధ్రాలు పొడిచిన మహానుభావుడు ఆయన. ఎందుకంటే అసలు సంక్షేమ పథకాలు అనేదానికి ఆజ్యం పోసింది ఆద్యులు తెలుగుదేశం పార్టీ. ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఏదైతే రెండు రూపాయల కిలో బియ్యం, సగం ధరకే జనతా వస్త్రాలు, పేదలకి పక్కా గృహ నిర్మాణాలు అందించి సంక్షేమానికి ఎన్టీ రామారావు గారు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. ఆ సంక్షేమ పథకాలను చూసే భారతదేశం అంతా కూడా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు అనేవి మొదలుపెట్టినవి. వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు కార్యక్రమం పేరు చెప్పి ప్రతి కుటుంబానికి ఈ సంక్షేమం ఇస్తున్నాను, ఆ సంక్షేమం ఇస్తున్నానని చెప్పి వాళ్ళ నీలి మీడియా, కూలి మీడియాలో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రకటనల దోపిడీ చేసుకోవడం మినహా నిజమైన సంక్షేమం ఏ పేదవాడికి అందట్లేదు. దీని మీద ప్రజల్లోకి వెళ్ళి మీడియా అభిప్రాయాలు తెలుసుకున్నా, జనం అభిప్రాయాలు తెలుసుకున్నా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏ ఒక్కళ్ళు కూడా అమ్మఒడి అన్నారు, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డ చదువుకోవడానికి అమ్మఒడి ఇస్తానని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారే కాదు, వాళ్ళ సతీమణి భారతీరెడ్డి కూడా మీ జగనన్న మీ పిల్లల చదువుకు భరోసా ఇస్తున్నాడని చెప్పింది. కానీ తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఒక బిడ్డకే అమ్మఒడి అన్నారు. అది కూడా పదిహేను వేల రూపాయలు ప్రకటించి మూడు వేల రూపాయలు కోత పెట్టి పన్నెండు వేలు ఇచ్చారు. పన్నెండు వేలు కూడా ఐదు సంవత్సరాలు అందినాయి అంటే అవి కూడా అందలేదు. ఒక సంవత్సరం కోత పెట్టారు, నాలుగు సంవత్సరాలు అందినాయి. కానీ ఈవేళ chandrababu నాయుడు గారు ఈ అమ్మ ఒడికి ప్రత్యామ్నాయంగా తీసుకువచ్చి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లికి వందనం పేరుతోటి ఇవ్వడానికి chandrababu నాయుడు గారు గత మే నెలలో మహానాడులో ప్రకటించడం జరిగింది. అనేక సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ పేరుతో chandrababu నాయుడు గారు ప్రకటించిన సంక్షేమ పథకాలకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా సంతోషంగా తెలుగుదేశం పార్టీని స్వాగతించడానికి, తెలుగుదేశం janasena కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి సహకరించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏమన్నా ప్రజల్లో మార్పు వచ్చిందంటారా? ఏ విధంగా రానున్న ఎన్నికలు ఏ విధంగా ఉండబోతుంది?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని రోడ్డెక్కితే ప్రతి వాళ్ళు ఆనందంతో ఈయనేదో మెరుగైన సంక్షేమం ఇస్తాడేమో అని అనుకుని అటు మొగ్గు చూపిన వాటి వాస్తవం. కానీ ఐదేళ్లలో వాళ్ళు చూశారు, ఈ ఒక్క ఛాన్స్ నినాదానికి మనం మోసపోయామని చెప్పి ప్రజలకు అర్థమైంది. ఎందుకంటే సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, అంతా దోపిడీ, అరాచకం, దౌర్జన్యం. వైసీపీ ప్రభుత్వం నుంచి ఈ మేలు చేసామని వాళ్ళ ప్రకటనలు ఇవ్వడం తప్ప ప్రజలు ఎవరూ కూడా ఆ మేలు అనుభవించిన పరిస్థితి లేదు. దీని మీద ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా వ్యక్తమవుతుంది. దా ఆ ఫలితం అనేది కూడా, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళ వేధింపులకు భయపడి కొంతమంది ప్రజలు దీని మీద వ్యతిరేకత బట్టబయలు కావటం లేదు, కానీ అంతర్గతంగా గూడు కట్టుకుని ఉంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ వైసీపీ గుణపాఠం ఓటు అనే ఆయుధం ద్వారా తెలియజేస్తారని మేము నమ్ముతున్నాం. తెలుగుదేశం janasena కూటమిని గెలిపిస్తారని మేము బలంగా నమ్ముతున్నాం.